సూర్యాపేట మెడికల్ కాలేజీలో సహాయక ప్రొఫెసర్గా పనిచేస్తున్న డాక్టర్ రవిసుందర్ తీవ్ర కామెర్లతో బాధపడుతూ ఉస్మానియాలో చేరగా కాలేయ మార్పిడి మినహా డాక్టర్లకు మరో దారి కనిపించలేదు. దీంతో బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి నుంచి సేకరించిన కాలేయాన్ని రవిసుందర్కు అమర్చారు. ఈ విషయమై ఉస్మానియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రాకేష్ సహాయం మాట్లాడుతూ శస్త్రచికిత్స విజయవంతమైందన్నారు. అవయవ దానంపై ప్రజల్లో మరింత అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. శస్త్రచికిత్సలో పాల్గొన్న డాక్టర్ మధుసూదన్ మాట్లాడుతూ బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తుల అవయవాలు దానం చేసేలా వారి బంధువుల్లో అవగాహన కల్పిస్తున్నామన్నారు.
గవర్నమెంట్ హాస్పిటల్కి ఓన్లీ పూర్ ఫెలోస్, దిక్కులేని వాళ్ళు వస్తారు అనుకుంటారు. ఈరోజు ఒక యూనిక్ ఏమైందంటే, మా దగ్గర ఒక assistant professor of general surgery, sorry associate professor of general surgery, ఒక డాక్టరు సూర్యాపేట మెడికల్ కాలేజ్లో పని చేస్తున్నాడు. అతనికి వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చి ఫుల్ లివర్ ఫెయిల్యూర్ తోటి వచ్చినాడు. సో ఆయన ఎంత సీరియస్ కండిషన్ అంటే ఆల్మోస్ట్ జాండీస్ ఇరవై ఐదు, రక్తం గడ్డగట్టట్లేదు, కోమాలో ఉండే. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఎవరు బ్లడ్ గ్రూప్ కలవలేదు. పాపం అతను ఇక్కడే చదువుకున్నాడు, ఎంఎస్ జనరల్ సర్జరీ ఇక్కడే పాస్ అయినాడు, ఎంబీబీఎస్ కూడా ఈ కాలేజ్ నుంచి. ఆయనకి ఉస్మానియా మీద నమ్మకం ఉండి ఈ హాస్పిటల్లో జాయిన్ అయితే లక్కీలీ ఒక బ్రెయిన్ డెడ్ డోనర్ దొరికితే అతనికి పెట్టాము. ఈరోజు సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ అయ్యాము.
Doctor D. Ravi Sundar, surgeon, Assistant Professor, Suryapet Medical College. I developed jaundice. I consulted Doctor Uh, Madhusudan sir. He told me to have a transplantation, and uh, by fortunately, I got a donor, and I received the transplantation. They did the surgery, and they made me to reach the previous normal life.